ఇప్పుడు ఫుడ్ ప్రాసెసర్లో పొట్లకాయలు ఎలా కట్ చేయాలో చూద్దాం. ముందుగా పొట్లకాయల్ని పైనంతా చెక్క తీసేసి ఈ లోపల క్లీన్ చేసుకోవాలి. ఈ లోపల ఎలా క్లీన్ చేయాలి అంటే, పొట్లకాయ ముందు వెనక కట్ చేసిన తర్వాత ఇలా ఒక స్పూన్ తీసుకుని ఇలా పోక్ చేసి ఈ లోపల వరకు ఉన్న ఫ్లెష్ని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం క్లీన్గా ఇలా తీసేసుకున్నాను. కొంతమందికి ఈ ఫ్లెష్ తీయకుండా వండుకునే అలవాటు ఉంటుంది, అలాంటి వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా పొట్లకాయల్ని చెక్కు తీసి నీట్గా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫుడ్ ప్రాసెసర్ని ఇలా ఆన్ చేసేయి ఇలా ఆన్ చేసేయండి. తర్వాత ఈ పొట్లకాయని ఇందులో పెట్టి చూసారు కదా, వన్ సెకండ్లో ఎంత చక్కగా రన్ అయిందో. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఒక్క సెకండ్ నాకు వీడియో చెప్పే టైం కూడా ఉండదు, అంత ఫాస్ట్గా కట్ అయిపోతుంది. చూడండి మళ్ళీ. చూసారు కదా, ఒక్క పది సెకండ్లలో ఎంత చక్కగా పొట్లకాయ కట్ అయిపోయిందో. ఇప్పుడు నేను మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత తిన్నగా ఎంత చక్కగా ఒక్క టెన్ సెకండ్స్లో హాఫ్ కిలో పొట్లకాయల్ని కట్ చేసేసాము.